Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
Welcome to Crime Analysis. Delhi liquor కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితను CBI అరెస్ట్ చేసింది. CBI అరెస్ట్ చేసి తమ కస్టడీ కావాలంటూ 3 రోజుల కస్టడీకి CBI court ఇచ్చింది. అది ఈ రోజుతో ముగిసింది.
CBI కస్టడీ కాదు, BJP కస్టడీ. బయట BJP వాళ్ళు మాట్లాడేది లోపల CBI వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు 2 ఏళ్ల నుంచి, నథింగ్ న్యూ.
ఈ కస్టడీలో ఆమె ఏం మాట్లాడి ఉండొచ్చు? CBI వేసిన కస్టడీ పిటిషన్లో శరత్ చంద్రారెడ్డికి బెదిరించి మహబూబ్నగర్లో భూమిని కవిత కొనిపించారని, 14 కోట్లు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారని, జాగృతి సంస్థకి 80 లక్షల రూపాయలు బలవంతంగా రాయించుకున్నారని, ఈ రెండు ఇవ్వకపోతే తెలంగాణలో కాదు ఢిల్లీలో కూడా వ్యాపారాలు చేయలేమంటూ బెదిరించారంటూ శరత్ చంద్రారెడ్డి CBI statement ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ కస్టడీలో అడిగినట్టు తెలుస్తుంది. ఒకవేళ బెదిరిస్తే ఆమె మీద మరో కేసు నమోదు చేయాలా వద్దా, చేస్తే ఎక్కడ చేయాలనే విషయాన్ని మనతో మాట్లాడడానికి మాజీ పోలీస్ ఆఫీసర్ డాక్టర్ sarveshwarreddy గారు ఉన్నారు. అని తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
శరత్ చంద్రారెడ్డి గారు కన్ఫెషన్ తీసుకుంటే సార్, 164 స్టేట్మెంట్లో చాలా క్లియర్గా చెప్పారు. తనకి మహబూబ్నగర్ భూమి కానీ కొనాల్సిందే, లేదు జాగృతి సంస్థకి 80 లక్షలు ఇవ్వాలి అని, ఈ రెండూ చేయకపోతే తెలంగాణలో కానీ ఢిల్లీలో కానీ తన వ్యాపారాలు చేయలేవంటూ ఆమె బెదిరించారంటూ ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ నిజంగానే ఇచ్చి ఉండొచ్చా, లేదు కేసును పక్కదో పట్టి ఇచ్చి ఉండొచ్చా అని పక్కన పెడితే 164 స్టేట్మెంట్ కాబట్టి ఖచ్చితంగా మేజిస్ట్రేట్ ముందు ఇచ్చింది కాబట్టి అది మన రియలబుల్ ఉండొచ్చు. ఒకవేళ బెదిరిస్తే ఈ సెక్షన్లు మారుతూ ఉంటాయి. అప్పుడు ఎందుకు ఇప్పుడు ఇంకొక సెక్షన్ యాడ్ చేయకుండా CBI వదిలిపెట్టింది? లేదు అక్కడ జరిగింది ఇంకొకరు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఏమైనా ఎక్స్ట్రాక్షన్ పెట్టే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి స్టేట్మెంట్ ఫస్ట్ 161 చేశారు మనం. పిఏది కానీ, ఈది కానీ, చార్టెడ్ అకౌంట్ది కానీ, తర్వాత అభిషేక్ రావు అని వీళ్ళందరూ 161 చేశారు ఫస్ట్.
అవును.
చేసిన తర్వాతనే నెక్స్ట్ సేమ్ దాన్ని 164 చేయించారు. 164 అంటే వ్యాలిడిటీ ఎక్కువ ఉంటుంది, లీగల్ వ్యాలిడిటీ ఎక్కువ ఉంటుంది. A statement recorded by the magistrate కనుక అది బిలీవబుల్, లీగల్ శానిటీ కానీ లీగల్ ఎవిడెన్స్ కానీ 164 అంటే డెఫినెట్ టోటల్ హాస్టల్ అయినా దాని బేస్ మీద కన్విక్షన్ ఇస్తారు. వీళ్ళ హాస్టల్ అయినా కూడా 164 స్టేట్మెంట్ మీద కన్విక్షన్ ఇచ్చే సందర్భాలు చాలా ఉన్నాయి జ్యుడిషియల్లో.
అవును.
అట్లా ఇప్పుడు Mahabubnagar land విషయానికి వచ్చేస్తే 7 7 14 కోట్లు 2 టైమ్స్ తీసుకున్నాం. కన్ఫెషన్ ప్రకారం మొన్న CBI వాళ్ళు వేసినటువంటి అరెస్ట్ పిటిషన్, కస్టడీ పిటిషన్ దాంట్లో దాని ప్రకారం చూస్తే ఎక్స్టార్షన్ కిందకి వస్తుంది. మళ్ళీ extortion 2 times, 384 simple extortion, 386 వచ్చేసి severe extortion.
Okay.
Putting under fear of death అనే కాన్సెప్ట్ 386 ఉంటుంది. దానికి 10 సంవత్సరాలు మీద ఉంటుంది. ఈ 384 అంటే 4-5 years below 7 years ఉంటుంది.
ఓకే.
ఏదైనా ఇప్పుడు మీరు అనేది ఏంది, సెక్షన్ యాడ్ చేయాలంటారు. ఇక్కడ అఫెన్స్ ఇక్కడ అయింది, అదేమో ఢిల్లీలో అఫెన్స్లు, ఈ అఫెన్స్ ఇక్కడ అయింది. స్టేట్ గవర్నమెంట్ సుమోటోలో కూడా కేసు రిజిస్టర్ చేయొచ్చు, ఆర్ అదర్వైజ్ శరత్చంద్ర నాయుడుతో కాంప్లైంట్ తీసుకుని కూడా కేసు రిజిస్టర్ చేయొచ్చు. ఇక్కడ చేసి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేసి పీటీ వారెంట్ వేస్తే ఆ జైలుకి వెళ్ళి మన చంచల్గూడ జైలు, చర్లపల్లి చంచల్గూడ చర్లపల్లి జైలుకి వస్తారు.
సార్, అఫెన్స్ ఎక్కడ జరిగినా CBI వాళ్ళే 384, 386 పెట్టుండొచ్చు కదా.
యాడ్ చేయాలి కానీ ఇప్పుడు లేదు కదా. 477 clause 1 destroying the evidence ఒకటి ఉంది, ఆ 420 ఒకటి ఉంది, ప్లస్ 120B ఒకటి ఉంది. అందుకొరకు అక్కడ సెక్షన్ కనపడతలేదు. అది అప్పటికే యాడ్ చేసి ఉండాలి వాళ్ళు చేయాలనుకుంటే.
అది ఎందుకు యాడ్ చేయలేదు అంటున్నా?
ఎందుకంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఇక్కడ వచ్చి నీవు ఎవరో యాడ్ చేయడానికి అనే క్వశ్చన్ వస్తుందా ఇప్పుడు? ఇది
అంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఇక్కడే అయిందా లేదా ఢిల్లీలో కూడా బెదిరించవచ్చు కదా ఆవిడ?
లేలే, ట్రాన్సాక్షన్ కానీ ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఇక్కడనే. ఢిల్లీలో నువ్వు వ్యాపారం ఎట్లా చేస్తావు, లేకుంటే ఇక్కడే వ్యాపారం ఎట్లా చేస్తావు, అవన్నీ బెదిరించి ఆ జాగృతికు 80 లక్షలు 14 కోట్లు తీసుకున్నారు కదా. అది ఇక్కడే జరిగిన అంశం కిందనే CBI పరిగణిస్తుంది.
14 కోట్లు తీసుకున్న ల్యాండ్ శరత్చంద్రారెడ్డి వైపు ఇంకా ట్రాన్స్ఫర్ కాలేదట అది.
అగ్రిమెంట్తోనే ఉంది, ట్రాన్స్ఫర్ కావాలి. మన ల్యాండ్ ఎవరి పేరు ఉంది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది అనేది అది ఇన్వెస్టిగేషన్లో వస్తుంది.
కవిత గారికి ఆమె తండ్రి కేసీఆర్ గారు గిఫ్ట్ డీడీగా ఇచ్చారని చూపిస్తున్నారు.
గిఫ్ట్ ఎందుకు రికవర్ చేయదు CBI? చేయొచ్చు కదా ఉంటే. అప్పుడు ఏదమ్మా
అంటే ఆయనకి ఎవరు ఇచ్చుంటారు గిఫ్ట్?
అది ఇన్వెస్టిగేషన్ రివీల్స్. ఆయనకి ఎవరో ఇస్తుంటారు. మళ్ళీ గిఫ్ట్ అన్నప్పుడు ఆయనకి ఎక్కడికెళ్ళి గిఫ్ట్ వస్తే నేను గిఫ్ట్ ఇస్తాను, లేకుంటే ఆయనతో మామూలు డిస్ట్రిక్ట్లో పొలాలు అయితే లేవు వాళ్ళకు.
అవును, వాళ్ళు సిద్దిపేట అటువైపే కదా.
ఎందుకంటే నేను ఆ జిల్లాకు చెందిన వాడిని కనుక అట్లాగే ఆ రోడ్డు పొంటే పోతున్నాను నేను ఊరికి పోయినప్పుడల్లా. అందుకొరకు అక్కడ ఎప్పుడైనా సరే ఇది వాళ్ళ పొలం ఇది పొలం అనుకుంటే పోతాం కదా. అయితే
ఆ పొలం ఎవరిదో మాజీ మంత్రిది అంటుంటారు, వాస్తవం అంటారా?
మాజీ మంత్రి అంటే ఇక్కడ
మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఒక మాజీ మంత్రిది అంటుంటారు.
మాజీ మంత్రి అంటే కొన్నాడా?
అంటే ఇప్పుడు మాజీ మంత్రి
ఇప్పుడు మాజీ మంత్రి ఏమో రూమర్స్ అయితే ఉన్నాయి. అప్పుడు ఏదో మినిస్టర్ ఇవ్వడానికి అది ఇచ్చిండ్రు అనేది, గిఫ్ట్ కింద ఇచ్చిండ్రు అనేది ఒక రూమర్ అయితే బయట ఉంది.
అయిండొచ్చు.
మన how far is correct I don't know. Investigation ఇక్కడ సుమోటోలో కేసు రిజిస్టర్ అయినా, కంప్లైంట్ తీసుకుని కేసు అయినా, it is in the hands of state government right now. The honourable chief minister can direct the authority to record the statement of Sarath Chandra Or take the complaint from Sarath Chandra, or otherwise go for suo motu. ఆ CBI పిటిషన్ తీసుకొని చేయొచ్చు అంటే ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల బట్టి ఉంటుంది.
అచ్చా.
అంటే ముఖ్యమంత్రి చెప్పినా చెప్పకుండా పోలీస్ చేస్తారు. ఇక్కడ తీసుకొచ్చుకోవాలి కదా, ఈ కాపీ తెచ్చుకోవాలి కదా.
అవును.
ఇది మన కస్టడీ అండ్ అరెస్ట్ కాపీ ఉంది కదా, ఆ కాపీ తెచ్చుకుంటే అయిపోతుంది. దాన్ని తీసుకొని బేసింగ్ ఆన్ that సుమోటోలో ప్రొసీడ్ కావచ్చు కన్సర్న్ పోలీసు మన.
సార్, సుమోటో కాకపోయినా లేదా శరత్చంద్ర రెడ్డి కంప్లైంట్ ఇవ్వకపోయినా ఇంకా వేరే వ్యక్తులు ఎవరైనా డిమాండ్ చేయొచ్చా?
చేయొచ్చు, in the interest of state. Complaint ఇవ్వాలనే లేదు ఎక్కడ లేదు. 154 సిఆర్పిసిలో ఒక ఆయన పోలీస్ పటేల్ ఉంటాడు, దరఖాస్తు రాసి కావాలి కాదు పంపుతాడు. కావాలి కారు ఇచ్చిన రాస్తాం, రాసి ఆయన పంపించని చెప్పి రాస్తాం అట్లా.
అవును.
అందుకొరకు థర్డ్ పర్సన్ కూడా కంప్లైంట్ చేయొచ్చు. చేయడంలో it's not wrong with the law లేదు, అట్లా చేయొచ్చు.
okay.
మరి అది వెయిట్ అండ్ సీ. ఈ కేసులు వాచ్ చేస్తారు చాలామంది ఇంటలెక్చువల్స్ అంతా వెయిట్ చేస్తుంటారు కదా, మరి వాళ్ళు ఏమైనా ప్రొసీడ్ అవుతారా, లేకుంటే గవర్నమెంట్ ఏమైనా సుమోటో కింద ప్రొసీడ్ అవుతుందా, లేదంటే ఆయన పర్సనల్గా వచ్చి కంప్లైంట్ ఇస్తాడా, ఇవన్నీ.
అంటే గవర్నమెంట్ ఒకవేళ సుమోటోగా తీసుకుంది అనుకోండి, పబ్లిక్ అదే మన పొలిటికల్ మైలేజ్ తగ్గుతుంది అన్న ఒక డైనామాలు కూడా ఉండొచ్చు కదా.
సుమోటో ఏముంది, సుమోటో తీసుకున్నప్పుడు బేస్ ఇదే కస్టడీ పిటిషనే కదా గవర్నమెంట్ సుమోటో.
అంటే అవతల పార్టీకి మైలేజ్ వస్తుందా అనేది కూడా ఉంటుంది కదా గవర్నమెంట్.
అప్పుడు అవును, మరి గవర్నమెంట్ కన్సర్న్ ఆఫీసర్ డైరెక్ట్ చేస్తే శరత్చంద్ర రెడ్డి ఇంటికి పోతారు, ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొస్తారు. లేదంటే ఆయన వచ్చి కంప్లైంట్ ఇస్తాడు, ఇవ్వలేదంటే ఆయన అడ్మిట్ చేసుకున్నట్లు ఆయన నేరస్తుడు అవుతాడు.
సార్, ఒకవేళ కంప్లైంట్ తీసుకున్నారనుకోండి, 384 కానీ 386 కానీ రెండిట్లో ఏదో వస్తుంది అంటున్నారు. రెండిట్లో ప్రూవ్ అయితే ఏముంది, ఎన్నికలు ఎంతకాలం శిక్ష పడుతుందండి?
386 అంటే putting under fear of death అనేది serious offence, more than 10 years ఉంటుంది, లైఫ్ కూడా ఉండొచ్చు. 384 అంటే up to 7 3 4 5 years నుండి 7 years లోపల ఉంటుంది. అది డిస్క్రిషన్ ఆఫ్ the judiciary. అట్లుంటే తగ్గించవచ్చు, ఇట్లా ఉంటే పెంచవచ్చు, అది జ్యుడిషియరీగా ఉంటుంది.
కానీ ప్రూవ్ చేయని బాధ్యత ప్రాసిక్యూషన్ ఉంది.
ప్రాసిక్యూషన్కి ఉంటుంది. ఇక ప్రూవ్డే కదా బ్రదర్.
ఆ పార్టీ.
ఇప్పుడు అగ్రిమెంట్ ఉందంటే డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉన్నట్లే, తీసుకున్నట్లే.
అవును.
రీచేంజ్ చేయలేదంటే అఫెన్స్ కన్ఫర్మ్ అయినట్లే. ల్యాండ్ అగ్రిమెంట్ ఉంది కదా, తీసుకున్నట్లే కదా.
అవును. ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసినట్టు ఉంది కదా.
డబ్బులు బ్యాంక్ ద్వారా చేసిండ్రు. వాళ్ళ ఇది వాళ్ళ బిజినెస్ రియల్ ఎస్టేట్ సంస్థ కూడా ఉంది వాళ్ళది, అరబిందో వాళ్ళకు.
అవును. అవును.
దాని ద్వారా కూడా 7 కోట్లు పోయినాయి, ఇంకో 7 కోట్లు బ్యాంక్ ద్వారా వచ్చినాయి.
జాగృతికి 80 లక్షలు.
జాగ్రత్త 80 లక్షలు. ఇప్పుడు ఈ 80 లక్షలు ఏ బేస్ మీద ఇస్తారు భయ్? నాకు అర్థం కాదు ఇదంతా. ఒక ఆయన 198 కోట్లు, రకరకాల 578 కోట్లు ఇస్తాడు ఒక ఆయన, 198 కోట్లు ఈయనకి ఇస్తాడు. మరి ఇవి ఏంటి, ఇది క్విడ్ ప్రోకో కాదా? దానికి government has to, central government has to think seriously. మొన్న bonds supreme court Involve అయిపోయి చేసింది.
electrical bonds.
అది పార్టీలకు పైసలు దేని గురించి ఇవ్వాలి వీళ్ళకు? అంటే గవర్నమెంట్ ఫామ్ అయితే పలానా కాంట్రాక్ట్ ఫ్రీ అయినట్లా,
ఆ భూమి మాకు ఇవ్వడానికి.
ఈ భూమి ఉంటే ల్యాండ్ ఉంటే క్లియర్ చేయనట్లా, అదే లీడ్స్ అంతే కదా బ్రో, వేరే ఏముంది దాంట్లో?
అవును.
లేకుంటే ఏం ప్రేమతో ఇస్తారు వీళ్ళు?
సాక్రిఫై గుణమా? అది మళ్ళీ బీదలకు పెట్టండి. ఇప్పుడు ఎంతోమంది కూడు గుడ్డకు నోసుకోకుండా ఉన్నట్టు బీద పరిస్థితులు ఉన్న ప్రజలు ఉన్నారు. వాళ్ళకి హెల్ప్ చేయండి.
అవును, ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా పంచొచ్చు కదండి.
ట్రస్ట్ పెట్టి పంచవచ్చు కదా. ట్రస్ట్లు ఎందుకు తెలుసా? మళ్ళీ అదొకటి కథ.
ఆహా.
ట్రస్ట్లోకి వేసి వైట్ చేసుకొని మళ్ళీ బ్యాక్ సైడ్ తీసుకొని ట్రస్ట్ కమిషన్ ఇస్తారు. ట్రస్ట్కి ఆడిటింగ్ ఉండదు.
అవును.
ఈ ట్రస్ట్లు మొత్తం ఆ విధంగానే పనిచేస్తున్నారు. కొంతమంది కొన్ని మంచిగా ఉండొచ్చు, కానీ ఈ ఇండస్ట్రీస్ అంతా అదే పనిచేస్తారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ఒక ఘనమైన పదం పెట్టి దాని కింద మళ్ళీ ఇటు పంపి ఇటుకెళ్ళి తీసుకొస్తారు, తీసుకొచ్చి మళ్ళీ ఇట్లా ఇస్తారు. అంత violation of the rules. Income tax వాళ్ళు పట్టాలి, దీని మీద గట్టిగా పడాలి. ట్రస్టులు అన్ని ఎగ్జామ్ చేసినప్పుడు ఎన్ని అమౌంట్ వచ్చి ఎప్పుడు పోయినాయి, మీరు ఎక్కడ ఖర్చు చేసారు, ఆడిటింగ్ చేస్తే తెలిసిపోతుంది ప్రతి ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ అంటే ట్రస్ట్ వర్ది ఉండాలి కానీ అన్ట్రస్ట్ ఉండకూడదు కదా.
సార్ ఇప్పుడు ఫైనల్గా చెప్పండి, ఈడీ కస్టడీ అయిపోయింది కవిత గారిది, CBI కస్టడీ అయిపోయింది. ఇప్పుడు కవిత గారు బెయిల్ మూవ్ అవ్వచ్చా?
బెయిల్ మూవ్ చేసుకున్న రాదు. ఎందుకంటే ఈమెకు 477(1) ఉంది కదా, డిజిటల్ ఎవిడెన్స్ డ్యామేజ్ చేయడం, తర్వాత కాన్స్పిరసీ ఉంది, కుట్ర ఉంది, తర్వాత అబ్స్ట్రక్షన్ చేసి వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సహకరించకుండా ఒక విధంగా రివోల్ట్ అయినటువంటి పరిస్థితులు క్రియేట్ చేసి కనుక మేడం గారికి బెయిల్ రాకపోవచ్చు 100%.
అవును.
అంటే నాకు తెలిసి అవుతుంది బెయిల్ ఇవ్వాలా వద్దని జ్యుడిషియల్ పరిధిలో ఉంటుంది, కానీ నాకు తెలిసిన తర్వాత రాదు.
అంటే అది బెయిల్ ఇవ్వడం అనేది మన మీరు కాదు నేను కాదు ఎవరు చెప్పను, court అది, దానికి మనం కామెంట్ చేయలేం.
Discretion of the judiciary, general view,
కానీ ఈవిడ ముందుకు వెళ్ళొచ్చా బెయిల్ కోసం?
any time she can try. అంటే చేంజ్ ఆఫ్ 15 రోజులు వేసి మళ్ళీ ఏంటంటే 15 రోజులకి ఎన్నికలు, చేంజ్ ఆఫ్ సర్కమస్టెన్స్ ఒక వర్డ్ ఉంటుంది అలా. ఈ మళ్ళా మొన్న వేసే బెయిల్కి ఇప్పటికి పరిస్థితులు మారినవి అని ఆ మారిన పరిస్థితులు ఇచ్చి కోర్టుకు నమ్మించాలి.
అంటే మొన్న ఒక రీజన్ చూపించారు కోర్టుకి ఎగ్జామ్స్ అని.
అవును, అటువంటి రీజన్స్ మళ్ళీ వేరే చూపించాలి.
ఆహా.
బాబు స్పెయిన్కి వెళ్ళి వస్తున్నాను ఏదో ఒకటి పోవాలన్న ప్రజెన్స్ అవసరం ఉంది ఇంట్లో, మళ్ళీ కూడా మా ఏదో సంథింగ్ కోర్టు బిలీవబుల్ చేసే రీజన్స్ మేడం గారే has to show.
అచ్చా. అంటే సిల్లీ రీజన్ చూపించకూడదు.
చూద్దాం, సిల్లీ రీజన్స్ కోర్టు బిలీవ్ చేయదు కదా.
అదే.
మరి ఆ కోర్టులో సిల్లీ రీజన్గా మేడం సీరియస్ అయింది కదా, అదే కోర్టులో ఇప్పుడున్న కోర్టులో ఆ లెటర్లు రాయడం ఇవన్నీ చేస్తే ఆమె సీరియస్ అయిందని తెలుస్తుంది జడ్జి గారు.
అవును.
అట్లా రీజన్ అనేది must be believable, must be having sanctity. ఉట్టి ఉట్టి రీజన్ చెప్పి నేను బయటకు వస్తాను నాకు ఇది లేదంటే ఇస్తారు. జైల్లో కూడా మనం ఎట్లా పడితే అట్లా డ్రామాలు చేయడానికి ఉండదు. జైలు ఆల్సో జైలు లాగానే ఉంటుంది. సరే, హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్ జైల్లో పరిస్థితులు మారిపోయినాయి తప్ప జైలు అంటే అది లిబర్టీ కంటే కట్టేలు అవుతాయి కదా. లిబర్టీ లేని మనిషి జీవించిన మరణించినట్లు అనేది వాడు రూసో చెప్తాడు లిబర్టీ సిద్ధాంతం చెప్పినప్పుడు. అది లిబర్టీ జాన్ స్టువర్ట్ మిల్ అంటే అని చెప్తాడు, liberty, father of the liberty. అట్లా లిబర్టీ అనేది మనిషికి ఆక్సిజన్ లాంటిది, లిబర్టీ లేకుండా జీవించిన మరణించినట్లు అని చెప్తాడు జాన్ స్టువర్ట్ మిల్. అట్లా అలాంటి పరిస్థితులు ఉంటాయి, లేదని కాదు. కాకపోతుందంటే నేను అనుకుంటున్నాను, నేను నా ప్రిడిక్షన్ ఏంటంటే వాళ్ళు కస్టడీలో ఉన్నప్పుడు ఛార్జ్ షీట్ వేస్తారు. ఇంకా ఉన్నాయి కదా వెరిఫికేషన్, వేరే వెరిఫై చేసేది ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవును, చాలా ఉన్నాయి.
ఇలా పేర్లు కొత్త కొత్త పేర్లు వచ్చినాయి నిన్న, మళ్ళీ ఏమేమి వచ్చినావు వాళ్ళ మీద వాళ్ళు ఎగ్జామ్ చేయాలి, వీళ్ళు పిటిషన్ చేసుకుంటే lot of investigation pending, we to examine lot అని మళ్ళీ లెటర్ వేస్తారు వీళ్ళు పీపీలతో పెట్టి.
అవును అవును.
మళ్ళీ దానికి కాదని ఇక్కడ లేదు, ఇన్వెస్టిగేషన్ ఉన్నప్పుడు జ్యుడిషియల్ కూడా కన్సిడర్ చేస్తుంటుంది. అట్లాంటి పరిస్థితులు అన్నీ అయిపోయినప్పుడు వన్ పాయింట్ మనకి తెలియదు, టక్కున ఛార్జ్ షీట్ వేసి లెటర్ ఇస్తారు.
ఆల్రెడీ ఒక ఛార్జ్ షీట్ వేసింది.
సెకండ్ ఛార్జ్ షీట్లో సప్లిమెంట్ ఛార్జ్ షీట్లో ఏం పేరు ఉంది, ఫస్ట్ ఛార్జ్ షీట్ లేదు, ఫస్ట్ సప్లిమెంటరీ లేదు,
అవును, ఫస్ట్ దీంట్లో ఆవిడ విట్నెస్గానే ఉంది.
విట్నెస్ ఉంది. సెకండ్ ఫస్ట్ ఛార్జ్ షీట్లో వచ్చేసి సప్లిమెంట్ ఛార్జ్ షీట్ వేసారు, దాంట్లో కూడా కొంచెం కొంచెం డెవలప్ అయింది, 164 162 1 దాన్ని డెవలప్ అయింది.
అవును
తర్వాత సెకండ్ ఛార్జ్ షీట్లో పేరుతో సహా మొత్తం ఎక్కడెక్కడ మొత్తం వచ్చినాయి. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లు ఎక్కడ ఎంత ఇచ్చిండ్రు, 32% ఎందుకు వచ్చింది, అక్కడ గోవాకు డబ్బులు పంపారు కదా, ఆ డబ్బులు హవాలాకి వెళ్ళిపోయినాయి, ఏ హవాలా పోయినాయి, ఎట్లా పోయినాయి అనేవన్నీ
అవును. అంటే అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఫోన్ని ఆవిడ మొత్తం నాశనం చేయడం అనేది పెద్దగా కనిపిస్తుంది.
477 అదే దాని విషయంలో ఈమె రిక్వెస్ట్ చేసుకునేకపోతే ఏం లేవా, ఆ జడ్జి గారు కోపోయింది ఫోన్ దాంట్లోనే చేసినవి కనకార్యాలు చాలు, మళ్ళీ ఎందుకు చెప్తున్నాము అన్నట్లు మాట అందరూ చూపించడము, ఆ కోర్టులో కూడా స్లోగన్స్, కోర్టు కోసం స్లోగన్స్ చేయడము, ఇవన్నీ కోర్టుకు అబ్జర్వ్ చేస్తుంటారు వాళ్ళు.
అది అందరు చూపించడం.
వాళ్ళు పెడుతుంటారు ఎప్పుడు, ఈడీ వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడెప్పుడు రాసి పెడుతుంటారు. అందు గురించి అక్కడ కొంచెం మౌనంగానే ఉండి ఆ బెయిల్ వచ్చే వరకు కొన్ని తాపత్రయం పడకుండా ఉంటేనే మంచిది ఆ మేడం గారు. కానీ మరి ఆ మానసిక భావన ఎలా ఉందో మాకు తెలియదు.
కవిత గారి విషయంలో తీసుకుంటే ఇవాళ కస్టడీ ముగిసింది. కస్టడీలో వచ్చిన అంశాల మీదకు ఇంకా CBI ఛార్జ్ షీట్కి రెడీ అవుతుంది. ఆల్రెడీ ఈడీ కస్టడీ ముగిసింది కాబట్టి ఈడీ కూడా ఛార్జ్ షీట్ వేసే అవకాశం ఉందంటున్నారు సర్వేశ్వర రెడ్డి గారు. ఈ రెండు ఛార్జ్ షీట్లో ఒకటి స్టార్ట్ అయినా ఆవిడకి బెయిల్ రావడం కష్టం అంటూ చెప్తున్నారు. కవిత పిటిషన్పై సర్వేశ్వర రెడ్డి గారి విశ్లేషణ. మరో అంశాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you sir, thank you very much.
నమస్తే నమస్తే.